Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటి హేమమాలిని గారి గురించి తెలుసుకుందామండి. 16 అక్టోబర్ 1948న జన్మించారు. ప్రముఖ భారతీయ నటి, దర్శకురాలు, నిర్మాత, నాట్య కళాకారిణి, రాజకీయ నాయకురాలు. తమిళ చిత్రం ఇదు సతియం అనే సినిమాలో సహాయ నటిగా పాత్రలో తెరంగేట్రం చేశారు హేమ. సప్నోకా సౌదాగర్ 1968లో వచ్చిన ఈ సినిమాతో హీరోయిన్ అయ్యారు. బాలీవుడ్లో ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించిన హేమ ఎక్కువగా ధర్మేంద్ర, రాజేష్ ఖన్నా, దేవానంద్లతో సినిమాలు చేశారు. హిట్ జంటగా పేరు పొందిన హేమమాలిని, ధర్మేంద్ర తర్వాతి కాలంలో వివాహం చేసుకున్నారు కూడా. చాలా అందమైన నటిగా గుర్తింపు. హేమమాలిని గారిని మొదటి నుంచి అభిమానులు డ్రీమ్ గర్ల్ అని పిలిచేవారు. 1977లో అదే పేరుతో సినిమా కూడా చేశారు ఆమె. మంచి నాట్య కళాకారిణి అయిన హేమ మంచి నటిగా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. దాదాపు 150 సినిమాల్లో నటించారు. ఆమె ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారానికి 11 సార్లు నామినేషన్లు సంపాదించుకున్న హేమ 1972లో పురస్కారం గెలుచుకున్నారు. ఫిలింఫేర్ జీవిత సాఫల్య పురస్కారం, పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. 2012లో సర్ పదంపత్ సింఘానియా విశ్వవిద్యాలయం నుంచి ఆమెను గౌరవ డాక్టరేట్ ఇచ్చి గౌరవించారు. జాతీయ సినిమా అభివృద్ధి కార్పొరేషన్కు చైర్పర్సన్గా వ్యవహరించారు హేమమాలిని. భారతీయ సంస్కృతి, నృత్యాల విషయంలో ఆమె చేసిన సేవలకు గాను గుర్తింపుగా ఢిల్లీకి చెందిన భజన్ సపోరి సంస్థ ఆమెను సపోరి అకాడమీ సంగీత కళా విశిష్ట పురస్కారం ఇచ్చి గౌరవించారు. 2003 నుంచి 2009 వరకు భారతీయ జనతా పార్టీ నుంచి రాజ్యసభ సభ్యురాలుగా వ్యవహరించారు హేమ. ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. తమిళనాడులోని అమ్మన్ కుడిలో 16 అక్టోబర్ 1948న జన్మించారు. ఆమె పూర్తి పేరు హేమమాలిని చక్రవర్తి. హేమ తల్లి జయలక్ష్మి చక్రవర్తి సినీ నిర్మాత. ఆమె తండ్రి పేరు విఎస్ఆర్ చక్రవర్తి. ఈ దంపతులకు మూడో సంతానం హేమ. చెన్నైలోని ఆంధ్ర మహిళా సభలోను, డిటిఈఏ మందిర్ మార్గులోను విద్యాభ్యాసం చేసిన ఆమె 12వ తరగతితో చదువు ఆపేసి సినిమాల్లోకి వచ్చేశారు. హీరో ధర్మేంద్రతో ఆమె మొదటి సినిమా షరాఫత్ 1970లో. వారిద్దరూ 1979లో వివాహం చేసుకున్నారు. అయితే అప్పటికే వివాహితుడైన ధర్మేంద్రకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. బాలీవుడ్ నటులు సన్నీ డియోల్, బాబీ డియోల్ ధర్మేంద్ర మొదటి భార్య కుమారులు. హేమ ధర్మేంద్రలకు ఇద్దరు పిల్లలు. బాలీవుడ్ నటి ఈషా డియోల్, సహాయక దర్శకుడు అహానా డియోల్ వీరి పిల్లలు. నటి మధుబాల హేమకు తోబుట్టువు కూతురు, అంటే మేనకోడలు అవుతారు.
నటి వైజయంతిమాల మేనత్త అవుతారు. ఇదు సత్యం 1963 సినిమాలో సహాయ నటిగా తెరంగేట్రం చేశారు హేమమాలిని. పాండవ వనవాసం 1965లో చిన్న పాత్రలో కనిపించారు ఆమె. 1968లో రాజ్ కపూర్ సరసన సప్నోకా సౌదాగర్ అనే హిందీ చిత్రంలో హీరోయిన్గా మారారు హేమమాలిని. ఆ సినిమాతోనే ఆ చిత్ర నిర్మాతలు, ప్రేక్షకులు డ్రీమ్ గర్ల్ అని ఆమెను ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత 1970లో వచ్చిన జానీ మేరా నామ్ సినిమాలో కథానాయికగా నటించారు ఆమె. 1971లో అందాజ్, లాల్ పత్తర్ వంటి సినిమాల్లో ఆమె చేసిన పాత్రలు ఎన్నో సవాళ్లతో కూడుకున్నవి. 1972లో ధర్మేంద్ర, సంజీవ్ కుమార్ల సరసన సీతా ఔర్ గీతా సినిమాలో నటించారు హేమమాలిని. ఈ సినిమా ఆమె జీవితానికి కీలక మలుపు అయింది. ఈ సినిమాలోని నటనకు హేమమాలిని ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి పురస్కారం అందుకున్నారు. మొదటి సినిమా చేసిన 4 ఏళ్లలోనే బాలీవుడ్లో టాప్ హీరోయిన్గా, శాస్త్రీయ నృత్య కళాకారిణిగా ఎదిగారు. ఆమె 70వ దశకంలో సన్యాసి, ధర్మాత్మ, ప్రతిజ్ఞ, షోలే, త్రిశూల్, జోషిలా, ఖుష్బు, కివారా మీరా 1975లో వచ్చిన ఈ సినిమాల్లో నటించారు హేమమాలిని. ధర్మేంద్రతో కలిసి హేమమాలిని 28 సినిమాల్లో నటించారు. వారిద్దరూ కలిసి చేసిన షరాఫత్, తుమ్ హసీన్ my Jawan, Naya Zamana, Raja Johnny, Sita Aur Geetha, Patthar Aur Payal, Dost, Sholay, Charas, Jugnu, Azad, Dillagi, Ratnadeep సినిమాల్లో ఎన్నో చిత్రాలు విజయవంతమయ్యాయి. దాంతో వారిద్దరూ విజయవంతమైన జంటగా పేరు పొందారు.
డ్రీమ్ గర్ల్గా పిలిపించుకున్నారు హేమమాలిని గారు.
ధర్మేంద్రతో వివాహం తర్వాత కూడా ఆమె సినిమాల్లో నటించారు. క్రాంతి, నసీబ్, సత్తే పే సత్తే, రాజ్పుత్ ఏక్ నయీ పహేలీ వంటి సినిమాలు చేశారు హేమమాలిని. ఏక్ నయీ పహేలీ సినిమాలో రాజేష్ ఖన్నా సరసన శాస్త్రీయ సంగీత విద్వాంసురాలుగా ఆమె నటన ఎంతో ప్రాచుర్యం పొందింది. ప్రముఖ పత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియా వీరిద్దరిని టాప్ జంటగా ప్రకటించింది. ఆ తర్వాత అంధీ తుఫాన్, దుర్గా, రాంకలి, సీతాపూర్కి గీత, ఏక్ చదర్ మైలీ సి, రిహే, జమాయ్ రాజా వంటి పలు చిత్రాల్లో నటించారు హేమ. ఇదే సమయంలో ధర్మేంద్రతో కలిసి ఆలీబాబా ఔర్ 40 చోర్, భగవత్, సామ్రాట్ రజియా సుల్తానా, అంధా కానూన్, రాజ్ తిలక్ వంటి సినిమాల్లో కూడా నటించారు హేమమాలిని. షారుఖ్ ఖాన్, దివ్యభారతులు హీరో హీరోయిన్గా హేమమాలిని దిల్ ఆషా హై అనే సినిమాకు దర్శకత్వం వహించారు. ఆ తర్వాత నటనకు కొంచెం పక్కన పెట్టి టీవీ మరియు నాట్యాలపై దృష్టి పెట్టారు.
ఆమె ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ నుండి లోక్సభ సభ్యురాలుగా పనిచేస్తున్నారు. 2014 నుండి మధుర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆమె 2003 నుండి 2009 వరకు బీజేపీ సభ్యురాలుగా ఆ ఛాంబర్కు నామినేట్ అయిన తర్వాత 2011 నుండి 12 వరకు కర్ణాటక నుండి రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. ప్రధానంగా హిందీ చిత్రాల్లో ఆమె చేసిన పనికి ప్రసిద్ధి చెందిన ఆమె హాస్య మరియు నాటక పాత్రల్లో నటించారు మరియు ప్రధాన స్రవంతి హిందీ సినిమా యొక్క అత్యంత ప్రజాదరణ పొందిన మరియు విజయవంతమైన ప్రముఖ నటీమణుల్లో ఒకరుగా ఉన్నారు. 2013లో భారతీయ సినిమాకు ఆమె చేసిన కృషికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఆమె ఎన్టీఆర్ జాతీయ అవార్డును అందుకున్నారు. మాలిని స్వచ్ఛంద మరియు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతం Malini International Society for Krishna Consciousness ఇస్కాన్లో జీవితకాల సభ్యురాలు కూడా. హేమామాలిని అమ్మనకుడిలో జయలక్ష్మి మరియు విఎస్ఆర్ చక్రవర్తి అయ్యంగార్ దంపతులకు తమిళ అయ్యంగార్ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆమె చెన్నైలోని ఆంధ్ర మహిళా సభకు హాజరయ్యారు. అక్కడ ఆమెకు ఇష్టమైన విషయం చరిత్ర. ఆమె 11వ తరగతి వరకు DTEA Mandir మార్గులో చదువుకున్నారు. ఆ తర్వాత ఆమె తన నటనా వృత్తిని కొనసాగించారు. ధర్మేంద్రతో ఆమె తొలి చిత్రం తుమ్ హసీన్ మై జవాన్ 1970లో వచ్చింది ఈ సినిమా. తర్వాత వారు 1980లో వివాహం చేసుకున్నారు. ధర్మేంద్రకు అప్పటికే తన మొదటి భార్య ప్రకాష్ కౌర్తో ఇద్దరు కుమారులు మరియు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారిలో ఇద్దరు తర్వాత హిందీ సినిమాకు నటులయ్యారు, సన్నీ డియోల్ మరియు బాబీ డియోల్. మాలిని మరియు ధర్మేంద్రకు ఇద్దరు పిల్లలు, ఈషా డియోల్ మరియు అహనా డియోల్. ఫూల్ ఔర్ కాంటే, రోజా మరియు జెంటిల్మన్ చిత్రాల్లో కథానాయికగా నటించిన మధుబాల హేమమాలినికి మేనకోడలవుతారు. 2015లో జూన్ 11న మాలిని తన చిన్న కుమార్తె అహనా డియోల్ వోహ్రా తన మొదటి బిడ్డ డారియన్ వోహ్రాకు జన్మనిచ్చారు. మరియు కమల బాలికలు ఆస్ట్రాయా మరియు ఆడియా వోహ్రా 2020 నవంబర్ 26న జన్మించారు. 2017 అక్టోబర్ 19న ఆమె పెద్ద కుమార్తె ఈషా డియోల్ 2019 జూన్ 10న రాజ్యా తక్తాని అనే అమ్మాయికి మరియు మిరాయా తక్తాని అనే మరో ఆడపిల్లకు జన్మనిచ్చారు. వ్యాపారవేత్త వైభవ్ వోహ్రా ఆమెకు అల్లుడు మరియు భరత్ తక్తాని అనే ఆమె మాజీ అల్లుడు.
హేమమాలిని పాండవ వనవాసం సినిమాలో 1965లో వచ్చిన ఈ సినిమాలో ఇది సత్యం ఇది 1962లో వచ్చిన సినిమాలో చిన్న పాత్రలు పోషించారు. 1968లో ఆమె రాజ్ కపూర్ సరసన సప్నోకా సౌదాగర్లో ప్రధాన పాత్ర పోషించడానికి ఎంపికయ్యారు మరియు డ్రీమ్ గర్ల్గా ప్రమోట్ చేయబడ్డారు. మాలిని జానీ మేరా నామ్లో ప్రధాన పాత్ర పోషించింది. ఆ తర్వాత వచ్చిన అందాజ్, లాల్ పత్తర్ వంటి చిత్రాలు ఆమె పాత్రలు ఆమెను ప్రముఖ నటిగా నిలబెట్టాయి. 1972లో ఆమె సీతా ఔర్ గీతా ధర్మేంద్ర మరియు సంజీవ్ కుమార్లతో కలిసి ద్విపాత్రాభినయం చేసింది. ఈ చిత్రానికి ఆమెకు ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డు లభించింది. ఆమె నటించిన విజయవంతమైన చిత్రాల జాబితాలో సన్యాసి, ధర్మాత్మ, ప్రతిజ్ఞ, షోలే, త్రిశూల్ ఉన్నాయి. షరాఫత్, తుమ్ హసీనా my Jawan, Naya Zamana, Raja Johnny, Sita Aur Geetha, Patthar Aur Payal, Dost, Sholay, Charas, Jugnu, Apna Koon వంటి 28 చిత్రాల్లో మాలిని మరియు ధర్మేంద్ర కలిసి నటించారు. రాజేష్ ఖన్నాతో ఆమె కెమిస్ట్రీ అందాజ్ మరియు ప్రేమ్ నగర్ చిత్రాల్లో ప్రశంసలు అందుకుంది. అయితే వారి తదుపరి చిత్రాలు మెహబూబా మరియు జనతా హవల్దార్ బాక్సాఫీస్ వద్ద బాగా రాణించలేదు. 80వ దశకంలో మాలిని క్రాంతి, నసీబ్, సత్తే పే సత్తా మరియు రాజ్పుత్ వంటి భారీ బడ్జెట్ చిత్రాల్లో నటించడం కొనసాగించారు. వీటిలో ఎక్కువ భాగం బాక్సాఫీస్ వద్ద విజయవంతమయ్యాయి. ఆమె తల్లి అయిన తర్వాత కూడా అందా తుఫాన్, దుర్గా రామ్ కలి, సీతాపూర్కి గీత, ఏక్ చాదర్ మైలీ సి రిహై మరియు జమై రాజా వంటి చిత్రాల్లో హీరోయిన్ కేంద్రీకృత పాత్రల్లో నటించడం కొనసాగించారు. భర్త ధర్మేంద్రతో కలిసి ఆమె నటించిన చిత్రాలు ఆలీబాబా ఔర్ 40 చోర్, భాగవత్, సామ్రాట్, రజియా సుల్తానా, భాగవత్ మరియు రాస్ తిలక్లు ఉన్నాయి. ఆమె థర్డ్, బండిష్, కుద్రత్, హమ్ దోనో, రాజ్పుత్, బాబు, దుర్గా, సీతాపూర్కి గీత మరియు పాప్ కా యాంట్ వంటి చిత్రాల్లో రాజేష్ ఖన్నాతో జతకట్టడం కొనసాగించారు. వాటిలో కొన్ని ఆమె కెరీర్కు పెద్ద విజయాలు అందించాయి. 1990లో ఆమె 1992లో దిల్ అప్నా హై అనే చిత్రాన్ని నిర్మించి దర్శకత్వం వహించారు. ఇందులో దివ్యభారతి మరియు షారుఖ్ ఖాన్ ప్రధాన పాత్రలో నటించారు. ఆమె తన రెండవ చలనచిత్రం మోహిని 1995లో కూడా నిర్మించి సినిమా దర్శకత్వం వహించారు. ఇందులో ఆమె మేనకోడలు మధుబాల మరియు నటుడు సురేష్ బెర్రీ ప్రధాన పాత్రలో నటించారు. ఆ తర్వాత ఆమె నృత్యం మరియు టెలివిజన్ పనులపై దృష్టి సారించారు. అప్పుడప్పుడు మాత్రమే సినిమాల్లో కనిపించారు. 1997లో ఆమె వినోద్ ఖన్నా నిర్మాణంలో వచ్చిన హిమాలయ్ పుత్రాలో నటించారు. చాలా సంవత్సరాలు సినిమాల నుండి విరామం తీసుకున్న తర్వాత మాలిని బాగాపన్ 2003లో తిరిగి వచ్చారు. దీనికి ఆమె ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డుకు నామినేషన్ పొందారు.
వీరు 2006లో బాబుల్లో సహాయ పాత్రతో పాటు 2004లో వచ్చిన వీర్ జారా మరియు 2007లో వచ్చిన లాగా చునరియా మే దాగ్లో కూడా అతిథి పాత్రలు పోషించారు. 2010లో ఆమె తోటి ప్రముఖ నటి రేఖతో కలిసి నదియాన్లో కలిసి నటించారు. 2011లో ఆమె తన భర్త ధర్మేంద్ర మరియు ఆమె కుమార్తె ఈషా డియోల్ ఇద్దరూ నటించిన తన మూడవ చలనచిత్రం టెల్ మీ ఓ కుదాను నిర్మించి దర్శకత్వం వహించారు. ఇది బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. 2017లో ఆమె వినోద్ ఖన్నా భర్తగా గ్వాలియర్కు చెందిన విజయ్ రాజే సింధియా పాత్రలో ఏక్ థీ రాణి ఐసీబీ చిత్రంలో నటించారు. దురదృష్టవశాత్తు అది ఖన్నా చివరి చిత్రం. ఈ చిత్రానికి గుల్ బహార్ సింగ్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం 21 ఏప్రిల్ 2017న విడుదలైంది. ఆమె తాజా చిత్రం సిమ్లా మిర్చి. ఇందులో రాజ్ కుమార్ రావు మరియు రకుల్ ప్రీత్ సింగ్ నటించారు. ఈ చిత్రం భారతదేశంలో 3 జనవరి 2020న థియేటర్లలో విడుదలైంది మరియు 27 జనవరి 2020న నెట్ఫ్లిక్స్లో అందుబాటులోకి వచ్చింది. 2021లో ఈమె 52వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో Indian film personality of the year అవార్డుతో సత్కరించబడ్డారు. హేమమాలిని శిక్షణ పొందిన భరతనాట్య కళాకారిణి. ఆమె కుమార్తెలు ఈషా డియోల్ మరియు అహనా డియోల్ శిక్షణ పొందిన ఒడిస్సీ నృత్య కళాకారులు. వారు మాలినితో కలిసి ధార్మిక కార్యక్రమాల కోసం పరంపర అనే నిర్మాణంలో ప్రదర్శన ఇచ్చారు. ఆమె తన కుమార్తెలతో కలిసి ఖజురహో నృత్య ఉత్సవంలో కూడా ప్రదర్శన ఇచ్చారు. 2013లో 100 సంవత్సరాల భారతీయ సినిమాను జరుపుకుంటున్న యూకే పోల్లో గ్రేటెస్ట్ బాలీవుడ్ స్టార్స్లో మాలిని 18వ స్థానంలో నిలిచారు. భారతీయ వినోద పరిశ్రమకు ఆమె చేసిన కృషికి గుర్తింపుగా FICCI ద్వారా మాలిని లివింగ్ లెజెండ్ అవార్డును అందుకున్నారు. 2007 బ్యాంకాక్ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రత్యేక నివాళి కార్యక్రమంలో హేమమాలిని నటించిన అనేక చిత్రాలను ప్రదర్శించారు. ఆమె Rajinikanth legend award, Rajiv Gandhi award మరియు ANR జాతీయ అవార్డు గ్రహీత. ప్రపంచవ్యాప్తంగా ఆమె ఉనికికి ఆమె 12వ ఆసియా అచీవర్స్ అవార్డులో international personality of the year అవార్డును అందుకున్నారు. జూన్ 2021 నాటికి మాలిని జీవిత చరిత్రలు 3 ప్రచురించబడ్డాయి. అవి 2005లో విడుదలైన హేమమాలిని దివా అన్వీల్, 2007లో భావన సోమయ రాసిన హేమమాలిని the authorised biography మరియు 2017లో రామ్ కమల్ ముఖర్జీ రాసిన Hema Malini beyond the dream girl పుస్తకాలు ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber. నా ఛానల్లో పాత వీడియోస్లో కూడా పలువురు సినీ సెలబ్రిటీస్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి వాటిని కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.